శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ ఓగేటి ఇందిరాదేవి గారు రచించిన స్త్రీ సాహసం. ఉదయలక్ష్మి ఇలా ఎంఎస్సి పాస్ అయిందేమిటి, అలా ఉద్యోగం రావటమేమిటని ఒక్కసారే జరిగాయి. అందరూ ఆ అమ్మాయిని అదృష్టవంతురాలనే లోగానే పెళ్లి సంబంధం కూడా కుదిరిపోయింది. ఏదో సామెత చెప్పినట్లు. అతగాడి నామధేయం రవి అంటే కాబోయే పెళ్లికొడుకు పేరన్నమాట. రెండు మూడేళ్ల నుంచి ఇంజనీరింగ్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నాడు. కుల విద్య రూపకారుణ్యాలు అన్నింటా ఉదయకు ధీటైనవాడు. ఇలా అన్ని విషయాలు సమగ్రంగా కుదిరాయి కదా, పెళ్ళి ఇంకా అవ్వలేదని అడగకండి మరి. అడిగితే ఇద్దరు విలన్ల కథ చెప్పవలసి వస్తుంది. సరే కానీయండి, ఏం చేద్దాం మరి. ఆ రోజు ఉదయ ఉద్యోగంలో చేరిన మొదటి రోజు. తర్వాత వచ్చిన మొదటి ఒకటో తారీఖు తనతో కలిసి పనిచేసే తరుణులతో కలిసి జీతం తీసుకోవటానికి వచ్చింది ఉదయ. మొదటి జీతం పుచ్చుకోవటం గనక ఉత్సాహంగా, ఆదుర్దాగా, ఏదో ధీమాగా కూడా ఉంది. తీరా చూస్తే ఆఫీస్ గదిలో సూపరింటెండెంట్ చుట్టూ కిటకిటలాడిపోతున్నారు పురుష పుంగవులు. మొత్తం మూడు వందల ఇరవై ఒక్క మంది ఉద్యోగస్తులున్నారైరి. అందరికీ జీతం అంటే సరదాయే కదా. సరదా ఏమిట్లేండి, అవసరం కదా. ఎలా మరి? అందులో ఆడవారు నలుగురే, ఉదయ, సీత, రాజేశ్వరి, సుగుణ. కొంచెం దూరంగా నించున్నారు వాళ్ళు నలుగురు. పాపం సూపరింటెండెంట్కి ఊపిరాటం లేదు. తల ఎత్తటం అట్లా ఉంచి కళ్ళెత్తి చూడటానికైనా అవకాశం లేకుండా ఉంది. నాన్సెన్స్, మనకి ముందు ఇవ్వకూడదు, వెళ్ళిపోదుం కదా ఈ పాటికి, అరగంటైందొచ్చి వాచి చూసుకుంటూ మొహం చిట్లించింది ఉదయ. అంతేనమ్మా ఉదయలక్ష్మి, మనం చివరికి తీసుకోవాల్సిందే. సమాన హక్కులు సమాన ఉద్యోగాలు కావాలన్నాం కదా, అందుకని ఉద్యోగాలు సమానంగా ఇచ్చి ట్రీట్ చేయటం మాత్రం అధమంగా చేస్తే సరి. కాస్త వయసు మళ్ళిన రాజేశ్వరి ఉవాచ. ఉదయ గిలగిలలాడిపోయింది, చిరచిరలాడిపోయింది. ఉదయ గుబగుబలాడిపోయింది. తండోపతండాలుగా వచ్చి సూపరింటెండెంట్ చుట్టూ మూగుతున్నారు మగవాళ్ళు. కొంతమంది లక్షణంగా జీతం తీసుకుపోతున్నారు. కానీ ఎంతసేపటికి ఈ ఉద్యోగిని చతుష్టయానికి మటుకు జీతాలు లభించటం లేదు. నుంచుని నుంచుని కాళ్ళు పడిపోతున్నాయి. దిక్కుమాలిన గోల, మంచి మర్యాద ఏమీ లేదు. ఏముద్యోగమో. పోనీ రేపొచ్చి జీతం తీసుకోవచ్చునంటే వీల్లేదు. ఒకటో తారీఖే తీసుకోవాలని అధికారుల ఆజ్ఞ కదా అని ఇదైపోయింది ముగ్గురు పిల్లల తల్లి సీత. ఉండు, నీదంతా మరీ చోద్యం. ఆయన ముక్కుపుడమే పీలుస్తాడా, జీతాలే ఇస్తాడా అని కోప్పడింది సుగుణ వ్యంగ్యంగా. సూపరింటెండెంట్ని పరకాయించి చూసింది ఉదయ. సనగ్గ సన్నగా పొడుగ్గా రివటలా ఉన్నాడాయన. బట్టతల, టేబుల్ మీద ఇంద్రుడికి వజ్రాయుధం లాంటి నశ్యం డబ్బి. అంతలోనే సుతారంగా ముక్కు తిప్పి, నస్యదానం మహాదానం, వస్త్రదానంతు మధ్యమం, కనీసం కన్యదానం కన్యదానంచ అన్నదానం వృధా వృధా అని కవిత్వం చెప్పాట ఒక ఆయన. ఈ బాపతు వాళ్ళని చూసేనేమో అన్నది రాజేశ్వరి. ఆరున్నర దాటింది. ఉదయకు కళ్ళు తిరిగినంత పనైంది. ఇప్పుడెలా అనుకుంటూ వాచి చూసుకుంటోంది. ఎలాగైతేనేం ఐదు నిమిషాలు తక్కువ ఏడు గంటలకి ఇచ్చారు జీతం. లెక్కైనా పెట్టుకోలేదు. నేనొస్తానండి అనే సుగుణ పిలుస్తున్నా వినిపించుకోలేదు. వడివడిగా అడుగులు వేస్తూ రిక్షా కోసం చూసింది. కనుచూపు మేరలో ఎక్కడా లేదు. ఈ రిక్షా వాళ్ళందరికీ ఏమొచ్చిందో ఇవాళ అని కసిగా విసుక్కుంటూ నడక మొదలెట్టింది. ఇంతలో బ్రహ్మాండమైన అవాంతరం ఆరడుగుల ఎత్తులో ఎదురుపడింది. హలో ఉదయలక్ష్మి గారా, పే తీసేసుకున్నారా, గుడ్ అంటూ విష్ చేశాడు సత్యనాథం. బిక్కచచ్చిపోయింది సదరు ఉదయలక్ష్మి. ఒక్క క్షణంలో కనుబొబులు కుచించుకుపోయాయి. మొహం నిర్జీవంగా అయిపోయింది. కానీ తోటి ఉద్యోగస్తుణ్ణి పలకరించకుండా ఎలా? ఆమె పెదవులు మటుకు ఏదో సమాధానం చెప్పాయి. అసలు సంగతి ఏమిటంటే అతనంత దగుల్బాజీ అతనే కానీ మరొకరుండరని ఉదయ ఉద్యోగంలో చేరిన రోజే చెప్పేశారు సుగుణ వాళ్ళు. అతని విషయంలో జాగ్రత్తగా ఉండాలని నిశ్చయించుకుంది కూడా. కానీ ఇదేమిటి? పదండి, మీ ఇల్లు రామారావు పేటే కదూ, నేను అటే వెళ్తున్నాను. చుట్టూ రిక్షా అయినా లేదు, కలిసి వెళ్దాం అన్నాడతను. ఆహాహా, ఎందుకు మీకు శ్రమ, నేను వెళ్తానులేండి. అబ్బే మీరు రావక్కర్లేదు అని కంగారు పడిపోయింది ఉదయ. నోనో, నాకేం శ్రమ, అయినా ఇంటికి వెళ్లకుండా ఆఫీస్లోనే ఉండిపోమ్మనేటట్టున్నారు మీ బాలకం చూస్తే అంటూ నవ్వాడతను. మీ ఇల్లు కూడా అటేనా అని అడిగింది ఉదయ, ఇంకా ఈ తద్దినం తప్పదు కాబోలు అనుకుంటూ. అవును అటే, కాకపోతే మటుకు కాస్త తోడు రాలేననుకున్నారా? కొలీగ్స్ దగ్గర అంత మొహమాటం పనికిరాదు. ఇప్పుడే ఇప్పుడు ఎంతైందని మీ ఉద్దేశం? సెవెన్ దాటింది, పైగా అమావాస్య. ఒక్కరూ వెళ్తానంటారా? భలే వారే స్నేహ పురస్కారంగా పలికాడు. అదేమిటో శాపం పెట్టినట్లు ఒక్క రిక్షా అయినా దొరకలేదు. ఏమండి, నేనంటే అందరికీ ఎందుకండి అసహ్యం? గిట్టని వాళ్ళు లేనిపోని వదంతులు పుట్టిస్తే విద్యావంతులు కదా వీళ్ళందరూ నమ్మేయటమేనా? వాటిల్లో ఎంత నిజముందో తెలుసుకోనక్కర్లేదా? అలా గుడ్డిగా నమ్మేయటమేనా అంటూ ఆవేదనతో ప్రశ్నించాడు సత్యనాథం. తన మాటలు ఆ కన్యాలాలామ చెవుల్లో జొరబడిన చిహ్నాలేం కనిపించట్లేదు. ఉసూరుమంటూ మళ్ళీ అడిగాడు. ఆ ఏమిటంటున్నారు? ఉలిక్కిపడి అడిగిందామె. అదేనండి, అలా నమ్మేయటమేనా అని అడుగుతున్నా అన్నాడు. ఆ నమ్మొచ్చు, పర్లేదు అన్నది సీరియస్గా. ఏమిటండి నా మాట మీరు వింటున్నారా అసలు? చిన్నబుచ్చుకున్నాడతను. సారీ అండి, ఏదో ఆలోచిస్తూ వినలేదు అని మళ్ళీ చెప్పించుకుంది. తప్పనిసరై ఏదో మాట్లాడుతోందే కానీ తన కోసం ఆత్రంగా నిరీక్షిస్తున్న రవిమొహమే మనస్సులో మెదులుతోంది.
ఇవాళ అక్కయ్య వస్తుంది ఉదయ. అమ్మ నాన్న అత్తయ్య వాళ్ళందరూ నిన్ను చూశారు కానీ అక్కయ్య చూడలేదుగా. సాయంత్రం మీ ఇంటికి తీసుకొస్తున్నా. ఏవో లాంఛనాలు గట్రా అడగాలట తను. అక్కయ్యని మీ పెద్దవాళ్ళని కబుర్లలో వదిలి ఏ పిక్చర్కో షైర్కో చెక్కేద్దాం మనం. ఏం మేమొచ్చేసరికి అందాల రాణిలా తయారై ఉండాలి, అక్కయ్య మురిసిపోవాలి అన్నాడు రవి ఫోన్ చేసి. సరేనన్నది తను ఉత్సాహంగా. తీరా చూస్తే ఇలా అయింది. ఈ జిడ్డు వదలటం లేదు. కర్మ. ఇల్లొచ్చేసింది. గేటు దగ్గర thanks అండి, నేను ఉంటానింకా అన్నది. మళ్ళీ అతను తన వెనకే ఇంట్లోకి వస్తాడేమోనని గాబరాపడి మా ఇంటికి మా ఇంటికి అన్నది గబగబా. ఈసారి ఆహ్వానిస్తాను, ఇప్పుడు కాదు అనే మాట నోటంట వచ్చేలోగానే అతను కళ్ళింతలు చేసుకుని వస్తాను పదండి, నాకేం అభ్యంతరం లేదంటూ ముందు కడుగు వేశాడు. అబ్బే అది కాదు, ఇప్పుడే మా ఇంటికి అని నీళ్లు నములుతూ దేనికి అనే చివరి ముక్క పూర్తి చేయలేకపోయింది. ఓఎస్, మీ మాట కాదనుకుంటున్నారా, ఇప్పుడే వస్తున్నా అంటూ లోపలికి వచ్చేశాడు అతను. ఉదయకు ముచ్చెమటలు పోశాయి. ముందు హాల్లోనే తల్లి తండ్రి రవి అతని అక్కయ్య కూర్చునున్నారు. ఉదయను చూస్తూనే ఓహో అంటూ ఏదో పలకరించబోయిన రవి వెనకాలే వస్తున్న సత్యనాథాన్ని చూసి కుప్పకూలిపోయాడు. ప్రశ్నార్థకంగా చూశారు తల్లి తండ్రి. రవి అక్కయ్య మొహం ముడుచుకుంది. సత్యనాథాన్ని పరిచయం చేసింది ఉదయ. తప్పుతుందా మరి? రెండు నిమిషాలంటే రెండే నిమిషాలు కూర్చుని లేచాడు సత్యనాథం. వస్తానండి, మీ అమ్మాయి చాలా కష్టపడ్డారు ఇవాళ అన్నాడు. ఎందుకో మీతో మాట్లాడి కష్టపడిందా అన్నాడు రవి అందుకొని. పోనీ అలాగే అనుకోండి అంటూ నవ్వాడు సత్యనాథం. రవి ఎవరో సరిగ్గా తెలియలేదతనికి. రవి అతని అక్కయ్య కూడా వెళ్తామన్నారు. అదేమిటి అప్పుడేనా అని ఆశ్చర్యపోయి ఇంకాసేపు ఉండమని రవి అక్కయ్యను బ్రతిమలాడి భంగపడింది ఉదయ. అన్నట్లు మా ఇల్లు చూసి వెళ్దురుగాని రండి అంటూ రవి అక్కయ్యను లోపలికి తీసుకుని వెళ్ళారు ఉదయ తల్లిదండ్రులు. సారీ రవి, ఎంత ప్రయత్నించినా ముందు రాలేకపోయాను, పైగా ఆలస్యమే అయిపోయింది. కారణాలన్నీ చెప్తానేం అంటోంది ఉదయ. నాకు చెప్పక్కర్లేదు, ఆ సత్యనాథం లాంటి పరమ దగుల్బాజీతో కలిసి ఆఫీసు విడిచిపెట్టిన మూడు గంటలకి ఇంత రాత్రివేళ వచ్చావంటేనే అర్థమవుతోంది. నేనెంత చెప్పాను పొద్దున, అంత లెక్కలేదన్నమాట నేనంటే. మా అక్కయ్య ముందు నా పరువు తీసేశావు అన్నాడు అతను కోపంగా. అప్పుడే ఉదయ తన భార్య అయిపోయినంత దర్జాగా. ఉదయకు ఆవేశం ముంచుకొచ్చింది. రాదా మరి? అలాగేం, నన్ను బాగా అర్థం చేసుకున్నారు. కానీ ఆ సత్యనాథం చెడ్డవాడని మీకెలా తెలిసిందో అని అడిగింది సూటిగా. తెలియడానికేం, ఎవరైనా చెప్తారు. Such a notorious person he is అన్నాడు రవి. ఓహో, చెప్పుడు మాటల వల్ల తెలిసిన చెడ్డతనమేనన్నమాట అతంది. చాలా సంతోషం తమరి పరిశీలనా శక్తికి వ్యంగ్యమొలకబోసింది ఉదయ. ఏమో గాని నువ్వు ఇలా అడ్డమైన వాళ్లతో తిరగటం, ఆఫీస్ వదిలాక ఆరు గంటలకి ఇంటికి రావటం పైగా ఇలాంటి ఎదురు సమాధానాలు చెప్పి నన్ను కించపరచటం నేను సహించలేను. కాబోయే భర్త అన్న జ్ఞానం కూడా లేకుండా ఇంత నిర్లక్ష్యంగా ప్రవర్తించటం అంటే నాకు తగని అసహ్యం అంటూ నుంచున్నాడు రవి. ఆగండి, భద్రకాళిలా గర్జించింది ఉదయ. అప్రయత్నంగా కలవరపడ్డాడతను. సంపాదించి పెట్టడానికి నా ఉద్యోగము, నలుగురిలో గొప్ప చెప్పుకోవటానికి నా చదువు కావాల్సొచ్చాయా మహాశయ? అత్యవసర పరిస్థితుల్లో తప్పనిసరి అయినప్పుడు తోటి ఉద్యోగులతో మాట్లాడడం అంత నేరమా? ఏం మీరు తోటి స్టాఫ్తో, లేడీస్ స్టూడెంట్లతో మాట్లాడకుండానే పాఠాలు చెప్తున్నారా? పైగా నేను మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నానని అపవాదొకటా? కాబోయే భర్తట కాబోయే భర్త, ఇప్పుడే ఇంత అదుపు పెడుతున్నారే, ఇంకా పెళ్ళైతే ఎంత అవస్థ పెడుదురో. అయ్యో పయోముఖ విషకుంభమా, సెలవు. మీ సంస్కారానికి సహృదయతకి నా ఒళ్ళు పులకరిస్తోంది స్వామి, ఇంక దయచేయొచ్చు తమరు అంటూ కళ్ళ నుంచి విస్ఫులింగాలు రాలుతుంటే వాకిలి చూపించింది ఉదయ. ఆ యువతి వాగ్బాణాలకు అతని అహంభావం తూట్లు పడింది. అయినా బింకం సడలనీయకుండా, అయితే పెళ్ళయ్యాక కూడా ఇలాగే ఎదిరిస్తావా? ఎలా ఎదిరిస్తావో నేను చూస్తాను అంటూ పళ్ళు కొరికాడు. కిలకిల నవ్వింది ఉదయ. మంగమ్మ శపథం చేస్తున్నారా రవిప్రసాద్? ఏం చేసినా లాభం మటుకు లేదు. తమరింక ఏం చేయవచ్చు అన్నది. బాగా ఆలోచించుకుని అంటున్నావా ఉదయ? నిజంగా నన్ను వెళ్ళిపోమ్మని అంటావా అని జాలిగా అడిగాడతను. నిజానికి అతని అవస్థ వర్ణనాతీతంగా ఉంది. ఆమె లేనిది అతను నిలువలేడు. కానీ ఆమె మటుకు అణిగిమణిగి తన చరణదాసిగా ఉండాలి. ఆమె ధైర్యం చూసి నీళ్లుగారిపోయాడు. ఇలా అని తెలిస్తే అసలు మందలించకనే పోవును ప్రస్తుతానికి. పెళ్ళంటూ అయిన తర్వాత ఎలాగూ తన మాట వినేదే చచ్చినట్లని లోలోపలే తన బుద్ధి తక్కువను నిందించుకున్నాడు. తన తొందరపాటుకు బాధపడ్డాడు పాపం రవిప్రసాద్. మహారాజుగా వెళ్ళిపొమ్మంటున్నాను కాబోయిన భర్తగారు. పెళ్ళైన తర్వాత మీ నైజగుణం తెలిసిన క్షణం కూడా సంసారం చేసేదాన్ని కాదు మీతో, ఏమనుకుంటున్నారో గాని. అట్లాంటిది పెళ్ళే కాకముందు మహోదాత్త గుణ ప్రపూర్ణుల్ని మిమ్మల్ని వెళ్ళిపోమ్మనక ఏమంటాను? ఇంకెప్పుడూ మా ఇంటికి రాకండి. ఆ సత్యనాథం సూపరింటెండెంట్ల పుణ్యమా అని బ్రహ్మాండమైన ఆపద తప్పిపోయింది. పెళ్లి కాకపోతే పీడాపోయేగాని అంటూ తృప్తిగా నిశ్వసించింది ఉదయ. అచంచలమైన ఆత్మస్థైర్యం వెల్లి విరుస్తున్న ఆమె కనుదోయిని చూసి కళవళపడ్డాడతను. ఇక ఒక్కటే మార్గముంది, ఉదయ తనకు దక్కాలంటే అదే అవలంబించాడు. క్షమించు ఉదయ, జరిగింది మర్చిపో. నీతో తప్పుగా మాట్లాడాను. నీలో నాకు నమ్మకం ఉంది, తొందరపడ్డాను అంతే అన్నాడు పశ్చాత్తాపంగా మొహం పెట్టి. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు, అంతే కదూ రవి? ఈ కళ్ళబొల్లి మాటలకు నేనేం కరిగిపోను, మైనపు బొమ్మను కాను. క్షమించటం అనే పెద్ద మాట వాడొద్దు. మీ మీద నాకు పుష్కలంగా జాలి ఉంది, కానీ మిమ్మల్ని పెళ్లి చేసుకోలేను కనుక.
ఈ స్త్రీ హృదయం కుసుమ కోమలం కాదు, కఠిన పాషాణంలా ఉందే. వారెవ్వా, ఇలా ఎక్కడైనా ఉంటారా ఆడపిల్లలు? ఇంతకు నేను లేచిన వేళ మంచిది కాదు అనుకున్నాడు రవి హతాశుడైపోయి. ఇంతకు కారణం ఆ సత్యనాథం, ఆ రోగ్ వాడు కారణం, ఆడపిల్లల హృదయాలు దోచుకునే అందం వాడిది అని స్ఫురించింది. కసిగా చూశాడా ఆమె వంక. ఇంత డొంక తిరుగుడు దేనికి? సత్యనాథాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని చెప్పేయరాదు అన్నాడు. పాము బుసకొట్టినట్లు వినిపించి ఉలిక్కిపడింది ఉదయలక్ష్మి. అంతలోనే నిబ్బరంగా చెప్పింది, మరే అదే నేను అనుకుంటున్నాను. అయినా నేను సత్యనాథాన్నే పెళ్ళాడతానో సుబ్బరామయ్యనే పెళ్ళాడతానో మీకెందుకు చెప్పండి, లేనిపోని ఇంట్రెస్ట్ తప్ప. అసలు ఆ సత్యనాథంలో ఉన్న దోషమేమిటో నాకు అర్థం కాదు. ఎంత చెడ్డవాడైనా మీకంటే చెడ్డవాడని నేను అనుకోను. ఒక మాట, మూఢ విశ్వాసాలు నేను నమ్మను. నా అభిప్రాయాలకు విలువిచ్చి నన్ను మనిషిగా, తోటి ప్రాణిగా చూసే వ్యక్తిని నేను ప్రాణాధికంగా ప్రేమిస్తాను, దేవుడిగా ఆరాధిస్తాను. అట్లా కాని వాళ్ళని అర్థమైంది కదూ రవిప్రసాద్. నా మనసుకు నచ్చిన వ్యక్తి తటస్థపడేదాకా పెళ్ళికేం తొందరలేదు. సంఘం మాటలకు నేను జడవనని తెలిసిందనుకుంటాను. ఇంకా సెలవు, వెళ్ళిరండి, గుడ్ బై అంటూ గబగబా లోపలికి వెళ్ళిపోయింది నూరు పైసల ఆధునిక స్త్రీ ఉదయలక్ష్మి.
స్త్రీ సాహసం కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.